కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ బూడిదరంగు అద్వైతం. రచయిత ఉణుదుర్తి సుధాకర్ గారు. వీరి కథలు తూర్పుగాలులు, చలిచీమల కవాతు అనే సంపుటాలుగా వెలువడ్డాయి. చారిత్రక అంశాలను ఆధారంగా చేసుకొని రచించిన వీరి నవలలు యారాడకొండ, చెదరిన పాదముద్రలు 2020, 2024 సంవత్సరాలకు గాను అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆటా బహుమతిని పొందాయి. వీరి కథలు ఆంగ్లంలోకి అనువదింపబడి ఈస్ట్ విండ్ పేరుతో పుస్తకంగా వెలువడ్డాయి. ప్రస్తుత కథ వీరి తూర్పుగాలులు కథా సంపుటంలోనిది. మరి వినండి ఉణుదుర్తి సుధాకర్ గారు రచించిన కథ బూడిదరంగు అద్వైతం.
అడ్రస్ కనుక్కోవడం అంత కష్టం కాలేదు. డాక్టర్ కె మురళీమోహన్ సైకియాట్రిస్ట్ అన్న బోర్డు కింది బాణం జిరాక్స్ షాప్ కానుకుని ఉన్న ఇరుకు మెట్ల వైపు చూపిస్తోంది. నేను, నా వెనక మా అమ్మాయి పద్మ మెట్లెక్కాం. ఉదయం 10 దాటి 5 నిమిషాలే అవుతోంది. అపాయింట్మెంట్కి అట్టే ఆలస్యం కాలేదు. రోడ్డు మించి ఉధృతంగా వస్తున్న వాహనాల మోత మమ్మల్ని డాబా మీది వరండా వరకు వెంటాడి రిసెప్షన్ రూమ్లో తగ్గిపోయింది. అక్కడెవరూ లేరు. పద్మని సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్లకుండా ఇన్నేళ్లు నెట్టుకొచ్చాను. ఇక తప్పలేదు. మా అల్లుడు దాన్ని వదిలేస్తానని బెదిరిస్తున్నాడు. అతని బిజినెస్ కోసం ₹1,00,000 ఇస్తే తీసుకెళ్తానని పరోక్షంగా తెలియజేశాడు. ఈ గొడవలన్నీ డాక్టర్తో ఎలా చెప్పుకోవడం? అసలు ఇంతకీ ఇతను ఎలాంటివాడో? నా ఆలోచనలన్నీ చిక్కుముడులు పడుతున్నాయి. వెనక్కి తిరిగి ఇంటికి పోదామా అని కూడా అనిపించింది ఒక క్షణం సేపు. పైన ఫ్యాన్ తిరుగుతోంది. దాని గాలికి అక్కడ టేబుల్ మీద ఉన్న పాత మ్యాగజైన్లు రెపరెపమంటున్నాయి. మేం వచ్చిన అలికిడి విన్నాడు కాబోలు. డాక్టర్ తన గది తలుపు తీసి మొహం బయటపెట్టి నవ్వుతూ, రండి రండి, మీకోసమే చూస్తున్నాను అన్నాడు.
అతనికి 40 ఏళ్ళు ఉండొచ్చు. తెల్లగా, బాగా పొడుగ్గా, సన్నగా, ఫిట్గా ఉన్నాడు. సోడాబుడ్డి కళ్ళద్దాలు. లోపలికి నడిచాం. అది చిన్నదే అయినా నీటుగా ఉన్న ఎయిర్ కండిషన్ రూమ్. చల్లగా నిశ్శబ్దంగా ఉంది. మా వెనకాతల తలుపు దానంతటది మూసుకోగానే రోడ్డు మీద రొద స్తంభించిపోయింది. కుర్చీలో కూర్చుంటుండగా మళ్ళీ అనిపించింది, చేస్తున్న పని సరైందేనా? డాక్టర్ మాకెదురుగా ఉన్న రివాల్వింగ్ చైర్లో కూర్చుని వెనక్కి జారబడ్డాడు. ఎలా మొదలు పెట్టాలా అని నేను తటపటాయిస్తూ ఉంటే ఒక్క ఉదుటిని ముందుకు వంగి టేబుల్ మీద తెరిచి ఉన్న డైరీలోకి చూసి, జగన్నాథరావు, పేషెంట్ పేరు పద్మావతి, మీ అమ్మాయి, అవునా అన్నాడు. అప్పుడు చూశాను, టేబుల్ మీద బ్యాండేజీ చుట్టలు విడిపోయి చిందరవందరగా పరుచుకొని ఉన్నాయి. వాటి మధ్య మెరుస్తూ ఒక సర్జికల్ కత్తెర. మీరు కట్లు కూడా కడతారా అన్నాను అప్రయత్నంగా. వాటిని హడావుడిగా సర్దుతున్నవాడల్లా చటుక్కుని తలెత్తి ఒక్క క్షణం నా వైపు తేరిపారి చూశాడు సోడాబుడ్డి కళ్ళద్దాల్లోంచి. తెల్లని అతని మొహం ఎర్రబడింది. నెమ్మదిగా చిరునవ్వుతో రిలాక్స్ అవుతూ మళ్ళీ తన కుర్చీలో వెనక్కి జారబడ్డాడు నవ్వు మొహంతో. ఒక్కోసారి అవసరం అవుతాయి. కొందరు పేషెంట్లు వైలెంట్గా ఉంటారు, దెబ్బలు తగిలించుకొని వస్తారు, ఫస్ట్ ఎయిడ్ అంతే అన్నాడు. టేబుల్కు ఉన్న డ్రాయర్ని కొద్దిగా లాగి ఆ బ్యాండేజీ చుట్టల్ని లోపలికి తోశాడు. ఇప్పుడు చెప్పండి. ఎందుకో గాని ఈ చిన్న సంఘటనతో నాలోని టెన్షన్ ఎగిరిపోయింది. మొదలుపెట్టాను. మా అమ్మాయి చిన్నప్పటి నుంచి అదోలా ఉండేది. ఎవరితోనూ ఎక్కువగా కలిసేది కాదు. స్కూల్లో కూడా స్నేహితులంటూ ఎవరూ లేరు. ఎంతసేపు తన చదువు, ట్యూషన్లు, పుస్తకాలు, ఇదే ప్రపంచం. మార్కులు కూడా బాగానే వచ్చేవి. మేము అంత పట్టించుకోలేదు. ముంగిలా అలా మాట్లాడమేమే అని ఒక్కోసారి చిరాకు పడేవాళ్ళం అంతే. ఒక డాక్టర్కి చూపిస్తే డిప్రెషన్ అన్నాడు. చేతులు తల వెనక్కి కట్టుకుని వింటున్నవాడల్లా చేతుల్ని దించి ముందుకు వంగి, ఆగండి ఆగండి, జబ్బుల పేర్లు చెప్పకండి, లక్షణాలు చెప్పండి అన్నాడు డాక్టరు. అప్పుడోసారి పద్మవంక చూశాను. అది టేబుల్ మీద పరిచిన అద్దం కింద ఉన్న ఏదో మందుల ప్రకటన వైపు తదేక ధ్యానంతో చూస్తోంది. అలా చూస్తూ గంటలు గడిపేయగలదు. దాని బుర్రలో ఏమవుతుందో మాకెవరికీ అంతుపట్టలేదు ఎన్నాళ్ళైనా.
మళ్ళీ మొదలుపెట్టాను. ఇలాగేనండి, మాట్లాడదు, ఎటో చూస్తూ కూర్చుంటుంది. బుద్ధి పుడితే ఏదైనా ఇంటి పని చేస్తుంది, లేకపోతే లేదు. స్కూల్ కాగానే చదువు మాన్పించేశాం. పెద్ద మార్పు లేదు. ఉన్నట్టుండి ఒక్కోసారి ఏడుస్తుంది, ఎప్పుడో కానీ నవ్వదు. పిచ్చి అనలేం కానీ నార్మల్ మాత్రం కాదు. నార్మల్? నార్మల్ ఏమిటండి అసలు అన్న డాక్టరు కాస్త ఆవేశంగా. నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని ఆలోచిస్తున్నాను. నార్మల్, అబ్నార్మల్ ఇవన్నీ మనం కల్పించుకున్నవే. ఏది నార్మలో ఏది కాదో ఎక్కడైనా రాసి పెట్టుందా చెప్పండి, చెప్పండి అని గద్దించాడు. డాక్టర్ కంఠంలో చిరాకు ధ్వనించింది. నా మీద ఎందుకింతలా విరుచుకుపడుతున్నాడా అని అనుకుంటుంటే అతను డ్రాయర్ లాగి దేనికోసమో వెతకనారంభించాడు ఒక చేత్తో. టేబుల్ మీద ఉన్న అతని రెండో చెయ్యి కొద్దిగా వణుకుతోంది. డ్రాయర్లోంచి సిగరెట్ ప్యాకెట్ బయటకు తీశాడు. ఇక అగ్గిపెట్టి కోసం కాబోలు మళ్ళీ వెతుకులాట. మొత్తానికి వెలిగించాడు. సిగరెట్ తాగే డాక్టర్ని చూడడం నాకదే మొదటిసారి, అది పేషెంట్ ముందు. అతని ప్రవర్తన నాకు నచ్చలేదు. కులాసాగా ఒక దమ్ములాగి, నేను చెప్తాను వినండి అన్నాడు. బాగా ముందుకు వంగి నా మొహం మీద మొహం పెట్టాడు. నేను ఇబ్బందిగా వెనక్కి జరగబోతుంటే నా మీద గుప్పుమని పొగ వదిలాడు. పైగా నవ్వి, చూసారా ఎంత ఇబ్బంది పడ్డారో, పరాయి వాళ్ళకి ఇంత దగ్గరగా రాకూడదు, వచ్చినా సిగరెట్ పొగ వదలకూడదు, అవునా? ప్రతి విషయంలోనూ ఇలా ప్రవర్తించాలి, ఇలా ప్రవర్తించకూడదు అలాగని మనకెవరు చెప్పరు. చిన్నప్పుడైతే కొన్ని రూల్స్ ఉంటాయనుకోండి, రాను రాను మనమే మన చుట్టూ ఉన్న వాళ్ళని గమనిస్తూ మన ప్రవర్తనని అలవరుచుకుంటాం. నిజానికి సిగరెట్ పొగ మనుషుల మీద వదలకూడదనే నియమం ఎక్కడా లేదు కదా. అయితే మీరు చేసింది రైట్ అంటారా? అనను. అన్ని నియమాల వెనక ఒకే సూత్రం ఉంది, ఇంకొకళ్ళకి హాని చేయకూడదు, ముఖ్యంగా ఇప్పుడున్న సంఘానికి. ఇదొక ట్రైన్, ఇది అలా వెళ్ళిపోతుంది. మనకు నచ్చితే దీంట్లోనే కూర్చొని వెళ్ళిపోవచ్చు. కానీ దీంట్లోంచి దిగిపోయి ఎదురుగా వచ్చే మరో ట్రైన్ ఎక్కిపోయి నేను ఇంకో మాట అంటాను. అడ్డమైన నియమాలు పాటించి మనకు మనం కూడా హాని చేసుకోకూడదు, అవునా కాదా? మరైతే ఆరోగ్యానికి హాని కలిగించే ఈ సిగరెట్టు నేను ఎందుకు కాలుస్తున్నానా అని అనుకుంటున్నారు కదా. Knowledge does not free us from our burdens. అన్నీ తెలిసి ఉండి అజ్ఞానమేలరా అన్నాడు శాస్త్రకారుడు.
తన జోక్కి తనే పెద్దగా నవ్వాడు. అప్పుడు నాకు అర్థమైంది, ఈయనదంతా ప్రాక్టికల్గా చేసి చూపించే తత్వం అన్నమాట. ఇలాంటి వాళ్లతో తీరిగ్గా కూర్చొని చర్చించుకుంటే బోలెడు విషయాలు తెలుస్తాయి. కానీ ఇప్పుడు వచ్చిన పని అది కాదు కదా. మళ్ళీ ప్రయత్నించాను. అది కాదండి, మా అమ్మాయి కూడా అందరిలాగే పెళ్లి చేసుకుని పిల్లల్ని కని సుఖంగా ఉండాలని. ఇంకా ఏదో చెప్పబోతుంటే మళ్ళీ ముందుకు వంగి ఏదో రహస్యం చెబుతున్నట్లు, గోపీచంద్ అసమర్థుని జీవయాత్ర చదివారా అని అడిగాడు. లేదు. పద్మ కిసుక్కుమని నవ్వి, నేను చదివాను అంది. ఇంతసేపటికి దాని నోటమ్మట మాట పెగిలినందుకు ఆశ్చర్యంగా దానికేసి చూశాను. తలపైకెత్తి డాక్టర్ వైపు ఆసక్తిగా చూస్తోంది. ఇద్దరూ ఒకేసారి నవ్వడం మొదలుపెట్టారు. ఆయన సడన్గా ఆగి మొహం సీరియస్గా పెట్టి చెప్పసాగాడు. రోడ్డుకి ఎడమవైపుగా పోవలను అనేది ఒక నియమం. చాలామంది దాన్ని పాటిస్తున్నా యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. వాహనాలు ఎంతగా పెరిగిపోయాయంటే అసలు రోడ్డే కనపడదు. మరి వాటి పొగ, గోల, కాలుష్యం వీటి సంగతో అని ఒక్క క్షణం ఆగి ఏదో గొప్ప విషయం చెప్పబోయే వాళ్ళ గంభీరంగా, అందుకే ఏ నియమాలకైనా పరిమితులుంటాయి. అసలు ఈ కట్టుబాట్లన్నీ స్థలకాలాలు బట్టి మారుతూ ఉంటాయి. అప్పటికప్పుడు పనికొచ్చే వర్ధనమ్మగారి రూల్స్ అండి ఇవన్నీ. రావిశాస్త్రి అంది Padma. Correct, very bright girl. ఇంత చురుకైన అమ్మాయిని సైకియాట్రిస్ట్ దగ్గరకు తీసుకొస్తారా? Maybe she is so normal that she is totally abnormal. ఆయన మాటలు సగం సగం అర్థమవుతున్నాయి. పద్మలో ఇదివరకు ఎప్పుడూ చూడని కొత్తదనం. మీరు చెప్పేది బాగానే ఉంది డాక్టర్ గారు. అది తెలివైనదే కానీ అందరిలాంటిది కాదు. మాకు చిన్నప్పటి నుంచి తెలుస్తూనే ఉంది. కానీ ఏం చేయడం, బోధపడడం లేదు. బోధపడదు. అసలు ఏదైనా బోధపడుతుంది, ఏదీ బోధపడదు. అలాగే మన టైం అయిపోతుంది. అదే గమ్మత్తు, అదే హింస. కూర్చున్న వాడల్లా లేచిపోయి సిగరెట్ నేస్ట్రేలో పడేసి పచారులు చేయడం మొదలుపెట్టాడు. కాసేపట్లో ఆగి, బోధపడాలంటే ఒక రహస్యం ఉంది, బోధపరుచుకునే ప్రయత్నం ఆపేయండి. అసలు ఆ మాటకొస్తే ఎంతోమంది మొదలే పెట్టరు. సత్యం అనేది తెలుపు నలుపు కాకుండా మధ్యస్థంగా బూడిద రంగులో ఉంటుందని తెలుసుకుంటే చాలు, ప్రస్తుతానికి అది సరిపోతుంది. అతని మాటల్లో ఏదో అర్థం కాని ఆవేశం ధ్వనించింది.
సరే, అదంతా వేరే విషయంలేండి అంటూ వచ్చి కుర్చీలో కూలబడ్డాడు కొంచెం నిస్పృహతో. అయితే మా అమ్మాయికి ఏ జబ్బు లేదంటారా అన్నాను. చటుక్కున నా వంక చూశాడు. లేకే, కావలసినంతుంది. అసలు ఏ జబ్బు లేనివాడెవడు? పిండి మరల్లా తిరిగి తిరిగి మనసుల్ని ఎప్పుడో అరగదీసేసుకున్నాం. ఇప్పుడు అక్కడ ఇంకేమీ మిగలలేదు, వెర్రి ఆలోచనలు తప్ప. అవి లేనప్పుడు అంతా శూన్యం. నేనింకా ఇతగాడేమైనా మందులు రాసిస్తే వాడదాం, జబ్బు నయమవుతుందేమోనని ఆశపడొస్తే ఈ శని మాటలన్నీ నాతో ఎందుకు చెప్తున్నట్టు? మాటలతోనే జబ్బు తగ్గుతుందా? కనీసం జబ్బుందని ఒప్పుకున్నాడు కదా. మందులు ఏవైనా రాసిస్తే వాడుతుంది, కాస్త ఖరీదైనవైనా పర్వాలేదు, నాకు మెడికల్ రీఎంబర్స్మెంట్ ఉంది. మందులు ఎందుకొచ్చిన మందులండి? అన్నిటికీ ఏవేవో సైడ్ ఎఫెక్ట్స్. అసలు మన శరీరంలో ఎన్ని రకాల కెమికల్స్ ఎన్ని సున్నితమైన రియాక్షన్స్ జరుపుకుంటూ మనల్ని నడిపిస్తాయో మీకేమైనా ఐడియా ఉందా? వాటన్నింటినీ ధ్వంసం చేస్తాం మనం ఈ మందులతో. నిజం చెప్పాలంటే మన పరిష్కారాల్లోంచే పుట్టుకొస్తాయండి మన సమస్యలన్నీ. అదేనండి ట్రాజడీ ఆఫ్ మోడర్న్ మ్యాన్. నాగరికత పెరుగుతున్న కొద్దీ కొత్త జబ్బులు, వాటికి కొత్త మందులు, వాటిల్లోంచి మళ్ళీ కొత్త జబ్బులు, ఇది వరుస. అంతదాకా ఎందుకు? ఎయిడ్స్ అంటే ఏమిటో ఒక్క తరం ముందు వాళ్ళు ఎవరికైనా తెలుసా? డాక్టరు కెమికల్ చూసెత్తగానే నాకు గుర్తుకొచ్చింది. ఆ సందేహం కూడా నివృత్తి చేసుకుందామని, మా ఫ్యామిలీ డాక్టర్ గారు చెప్పారు, లిథియం లెవెల్ సరిగ్గా లేకపోయినా కూడా అనబోయాను. Lithium, sodium, calcium, uranium, plutonium ఇవేవి నాకు చెప్పకండి. అవన్నీ బాగా స్టడీ చేశాను, అంతా ఉత్తదే. వాటి మానాన వాటిని ఉండనిచ్చి జోక్యం చేసుకోకుండా ఊరుకున్నంత ఉత్తమం లేదు. నాలో సహనం సన్నగిల్లింది. అయితే ఏది పట్టించుకోకుండా అలా వదిలేయమంటారా అన్నాను. ఏదో అనాలని నోరు తెరిచాడు డాక్టరు. ఇంతలో ఫోన్ మ్రోగింది. ఉలిక్కిపడి ఒక్క క్షణం దానికేసి చూసి ఎత్తాడు. హలో అన్నాడు. అవతలి గొంతుక ఏమంటున్నదో వినపడ్డం లేదు. నేను పద్మకేసి తిరిగాను. మళ్ళీ అదే పనిగా ఒకవైపు చూస్తోంది. నేను అటు చూశాను. అక్కడ బుక్ ర్యాక్లోని వాజ్లో ఎర్ర గులాబీలు, మొగ్గలు ఎంతో అందంగా గ్రేస్ఫుల్గా గుమిగూడి ఉన్నాయి. అవి ఎంత అద్భుతంగా తమ ప్రపంచాన్ని సృష్టించుకున్నాయని.
చూపులలోనే స్పర్శకు తెలుస్తూ ఎంతో మృదువుగా ఉన్నాయి వాటి రేఖలు. అన్నిటికీ అతీతంగా, అత్యంత సహజంగా. సర్వం మర్చిపోయి నేను కూడా వాటివైపు చూస్తూ ఉండిపోయాను. పద్మ మీద ఎంతో జాలి, వాత్సల్యం పుట్టుకొచ్చాయి. అయ్యో పిచ్చి పిల్ల అనుకున్నాను. నో నో నో, ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని కఠినంగా వినిపించిన డాక్టర్ గొంతుక. అటు చూశాను. ఫోన్ తీసి పక్కన పెట్టాడు. మీ ఇద్దరం ఆ గులాబీల్ని తదేకంగా చూడ్డాన్ని గమనించినట్టున్నాడు. గభాలను లేచి ఆ ఫ్లవర్ వాజ్ని మోసుకొచ్చి మా ముందు టేబుల్ మీద పెట్టాడు. సృష్టిలో ఎంత సుందరమైన సున్నితమైన సమతుల్యం ఉందో చూసారా? ప్రతి పువ్వులోనూ మొగ్గలోనూ ఆకులోనూ మనకది కనిపిస్తుంది. నిజమే అన్నట్లు తల ఊపాను. చెప్పుకుపోతున్నాడు. మనం ఈ ప్రయాణంలో ఆ సిమెట్రీని, బ్యాలెన్స్ని పోగొట్టుకున్నాం. మీ అమ్మాయికి మందులేమీ అవసరం లేదు, నా మాట నమ్మండి. నిజంగా అబ్నార్మల్ వాళ్ళు వేలు లక్షలు ఉన్నారు. వాళ్ళందరినీ నయం చేయాలంటే ఎప్పటికవుతుందో. నాకు అవతల బోలెడు పనులున్నాయి, అర్జెంటుగా వెళ్ళాలి, గుడ్ బై అని లేచి తలుపు వైపు నడిచాడు డాక్టర్. నేను నిర్ఘాంతపోయి, ఇదేమిటి మీరు అలా వెళ్ళిపోతే ఎలా, మమ్మల్ని ఏం చేయమంటారు అన్నాను. కాసేపు ప్రశాంతంగా కూర్చోండి, మీ అమ్మాయికి వెళ్ళిపోవాలని అనిపిస్తే వెళ్ళండి, ఇక మీదట ఆమెకు ఎలా తోస్తే అలా చెయ్యండి. మరి మీ ఫీజు? అవసరం లేదు అని నవ్వాడు. తలుపు తెరుచుకుని వెళ్ళిపోయాడు. ఇదేం డాక్టరు, ఇదేం కొత్త రకం వైద్యం, నాకేమీ అర్థం కాలేదు. పద్మ ఇంకా ఆ గులాబీల వైపు చూస్తూనే ఉంది. ఎయిర్ కండిషనర్ హమ్మింగ్ తప్ప ఇంకే శబ్దమూ లేదు. అలా ఎంతసేపు కూర్చున్నామో. ఆ డాక్టర్ వింత మాటలన్నీ గుర్తుకొస్తున్నాయి ఒకటి ఒకటి. వాటిల్లో ఏదో అంతరార్థం దాగి ఉన్నట్లు అనిపించింది. ఆలోచించగా ఆలోచించగా మెరుపు మెరిసినట్టు ఒక్కసారి అంతా అర్థమైపోయింది. ఈ తెచ్చిపెట్టుకుని గొడవల్లో పడి ఎందుకింత రుష్టపడ్డాను? పద్మని ఆ అల్లుడుగాడు తీసుకెళ్ళిపోతేనే, తీసుకెళ్ళకపోతేనే. పాపం పిచ్చి తల్లి నా దగ్గరే ఉంటుంది. నాకా మాత్రం స్తోమత లేకపోలేదు. అంతేగాని వాడి బ్లాక్మెయిల్కి లొంగనుగాక లొంగను. ఎవరేమనుకుంటే నాకేం? కొండంత ధైర్యం కలిగింది. ఇదన్నమాట డాక్టర్ చెప్పదలుచుకున్నది. ఎప్పుడూ ఇంత స్థిమితంగా లోతుగా ఆలోచించనే లేదు.
పదనాన్న వెళదాం అంది పద్మ. పద తల్లి అని లేచాను. అది ముందు నడిచింది. మా వెనుక తలుపు మూసుకుపోతూ ఉండగా ఎర్ర గులాబీలు మాకు వీడ్కోలు చెప్తున్నట్లు అనిపించింది. వాటి వంక మరొక్క క్షణం చూడకుండా ఉండలేకపోయాను. సరిగ్గా అప్పుడే టక్ టక్మని చప్పుడైంది. ఆశ్చర్యం అనిపించింది. పద్మని రిసెప్షన్లో కూర్చోమని మళ్ళీ లోపలికి వెళ్ళాను. మరింత గట్టిగా టక్ టక్ టక్. డాక్టర్ గదికి వెనక వైపున ఉన్న మరో గదిలోంచి వెళ్ళి ఆ తలుపు తీశాను. అది బాత్రూమ్. తలుపు పూర్తిగా తెరుచుకోగానే అక్కడ దృశ్యం చూసి అదిరిపడ్డాను. ఒక బట్టతల ఆయన కింద పడున్నాడు. అతని నోరు, కాళ్ళు, చేతులు బ్యాండేజీలతో కట్టేసున్నాయి. తలాడిస్తూ కళ్లతోనే ఏవో సైగలు చేస్తున్నాడు. కట్లు విప్పడానికి ప్రయత్నించాను. ఊడు రాలేదు. డాక్టర్ టేబుల్ మీద చూసిన కత్తెర గుర్తుకొచ్చింది. మరికొద్ది నిమిషాల్లో అతను లేచి నిల్చొని ఒళ్ళు విరుచుకుంటున్నాడు. మీరు అన్నాను. డాక్టర్ మురళీమోహన్ అని వెళ్ళి డాక్టర్ కుర్చీలో కూర్చున్నాడు. బాటిల్లో ఉన్న నీళ్లు తాగాడు. పొట్టిగా పీలగా నెమ్మదస్తుల్లా ఉన్నాడు. మరతను? కామేశ్వరరావు అని నా పేషెంట్. మొదట్లో వైలెంట్గా ఉండేవాడు, ఇప్పుడు చాలా నయం. ఈరోజు క్లినిక్ తెరవగానే వచ్చి ఒక్కరోజు సైకియాట్రిస్ట్గా ఉంటానని వేధించాడు. ఎంత చెప్పినా వినలేదు. అసలు ఎప్పటి నుంచో అతనికి ఇదో సరదా, అందరి మానసిక రోగాలు నయం చేయగలనంటాడు. చివరికి నన్ను ఇలా బాత్రూంలో కట్టేసి పంతం నెగ్గించుకున్నాడు. మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టలేదు కదా? లేదులేండి అన్నాను ఇంకేమనాలో తెలియక. తన ముందున్న డైరీ చూసి, మీరు జగన్నాథరావు గారు అవునా? మీ అమ్మాయిని తీసుకొచ్చారా? సారీ, ఈరోజు చూడలేను, సోమవారం నాడు 9:00కల్లా వచ్చేయండి అని డైరీలో రాసుకున్నాడు. కామేశ్వరరావు ఫ్యామిలీకి తెలియజేయాలి అని ఫోన్ తీశాడు. అతను ఫోన్లో ఏదో మాట్లాడుతున్నాడు. నాకంతా అయోమయంగా ఉంది. అతను మాట్లాడడం ముగించగానే, అయితే సోమవారం వస్తాం మీరన్నట్లు అని లేచి నిలబడ్డాను. I'm sorry అన్నాడు డాక్టర్ మరోసారి. పర్వాలేదులేండి, మీరు మాత్రం ఏం చేస్తారు? కానీ డాక్టర్ గారు ఒక మాట అడుగుతాను చెప్పండి. అతని మాటల్లో కూడా సబబు సందర్భం, లాజిక్ ఇవన్నీ ఉన్నట్టే అనిపించిందండి. పిచ్చివాడని తెలుసుకోలేకపోయాను. డాక్టర్ చిరునవ్వుతో, అతని లాజిక్, రేషనాలిటీ అతనికున్నాయి, వేరే ప్లేస్లో, మన ప్లేస్లో కాదు అన్నాడు.
ఇంకేమనాలో తెలియలేదు. పద్మను తీసుకుని మెట్లు దిగుతుంటే వెర్రిగా హారన్ మోత, దడ పుట్టించే బ్రేకులు చప్పుడు. యాక్సిడెంట్. ఒక స్కూటర్ కుర్రాడు లారీని గుద్ది కింద పడ్డాడు. ఎవరో అతనికి సోడా కొట్టి ఇచ్చారు. అతని టిఫిన్ బాక్స్ కాబోలు రోడ్డు మీద పడి విడిపోయింది. గజ్జి కుక్క ఒకటి మెతుకుల్ని నాకుతోంది. గబగబా మెట్లు దిగి ఆటో చేసుకున్నాం. అడక్కపోయినా ఆటో డ్రైవర్ మాకు బోధపరిచాడు. లారీ ఓడిదే తప్పు, స్కూటర్ రోడ్ పాపం లెఫ్ట్ నుంచే వెళ్తున్నాడు. సైకియాట్రిస్ట్ క్లినిక్లో జరిగిన సంఘటన గురించి ఎవరికైనా చెబితే వాళ్ళు జోక్గా తీసుకుని నవ్వేవాళ్ళు. ఏదైనా టూకీగా చెప్తే జోకే. చాలా ఏళ్ల తర్వాత ఒకసారి కామేశ్వరరావుని చూశాను రైల్వే స్టేషన్లో. మాసిన బట్టలు, పెరిగిన గెడ్డం, కళ్ళజోడు లేదు, కాళ్ళకు చెప్పులు లేవు. ఖాళీగా ఉన్న 4, 5 నెంబరు ప్లాట్ఫామ్ల మధ్య హడావిడిగా తిరుగుతున్నాడు. 4వ నెంబరు అంచున నిలబడి Muthuswami is going to Madras అని పదే పదే అరుస్తున్నాడు. మళ్ళీ 5వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి Appalaraju is going to Calcutta అంటున్నాడు. గొంతుకలో తీవ్రత అలానే ఉంది. కెఫెటేరియా కుర్రాడు పిలిచి టీ పోస్తే లొట్టలు వేసుకుంటూ తాగాడు. అంతే. ఆ తర్వాత అతన్ని మళ్ళీ ఎప్పుడూ చూడలేదు. పద్మకి మురళీమోహన్ గారి మందులు బాగా పనిచేశాయి. పట్టుబట్టి విడాకులు తీసుకుంది. బిఏకి ప్రైవేటుగా కట్టి పాస్ అయింది. టైప్ నేర్చుకుని చిన్న ఉద్యోగం చేస్తోంది. తోటి ఆడపిల్లల్లాగా సుఖంగా సంసారం చేస్తూ పిల్లల్ని కనలేదనే అసంతృప్తి మాత్రం నాలో ఎక్కడో ఉండిపోయింది. ఇది బూడిదరంగు అద్వైతం కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.